రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముప్పై అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు ఉన్న slab వేయడానికి ఎంత ఖర్చు అవుతుందని, మరియు ఆ slab కి ఏ మెటీరియల్ ఎంత అవసరం ఉంటుంది, అలాగే ఆ ఇల్లు కాంట్రాక్ట్కి ఇచ్చినప్పుడు మేస్త్రికి ఏ ఖర్చులు ఉంటాయి, ఓనర్కి ఏ ఖర్చులు ఉంటాయి, ప్రతిదీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. హాయ్ అండి, ప్రతి ఒక్కరికి నమస్కారం. మీరు చూస్తుంది saidurgabuildingworks. ఇప్పుడు మనం చూస్తుంది ముప్పై ఇంటూ ముప్పై వెడల్పు పొడవు ఉన్న slab. అయితే ఓనర్ గారు దీనికి మేస్త్రికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఇంటూ ముప్పై is equal to తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ఎస్ఎఫ్టీ వచ్చింది. అయితే సెంటరింగ్ ఏరియా కొలతగాను బీమ్స్ని మూడు కొలతలుగా లెక్క పెడతారు కాబట్టి దీన్ని బట్టి పద్నాలుగు వందల నలభై ఎస్ఎఫ్టీ రావడం జరిగింది. అయితే ఒక్కొక్కడికి ముప్పై ఐదు రూపాయల చొప్పున మేస్త్రికి కాంట్రాక్ట్ ఇవ్వడం అయితే జరిగింది. దీని మొత్తం యాభై వేల నాలుగు వందల రూపాయలు అయ్యింది. అయితే slab వేసేటప్పుడు కళాశ పని ఓనర్కి సంబంధం లేకుండా ఓన్లీ మెటీరియల్ ఒకటే ఓనర్కి సంబంధం ఉండేటట్లు దీనికి నిమిత్తం యాభై వేల నాలుగు వందల రూపాయలు మేస్త్రికి ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఐరన్ విషయానికి వచ్చి మనకి దీనికి ఫైవ్ ఫిఫ్టీ డి టీఎంటీ కలిగిన సెల్ టీఎంటీ ఐరన్ వాడడం అయితే జరిగింది. దీనికి సిక్స్టీన్ ఎంఎం నాలుగు పీసులు, ట్వెల్వ్ ఎంఎం ఇరవై ఆరు పీసులు, ఎయిట్ ఎంఎం నూట ఇరవై పీసులు మొత్తం కలిపి ఒక టన్ను బరువుగాను మొత్తం దీనికి మొత్తం అరవై వేల రెండు వందల ఆరు రూపాయలు అవడం అయితే జరిగింది. మరియు దీనిలో సెవెన్ ఎంఎం నలభై పీసులు గాను ఒక్కొక్క పీసు నూట ముప్పై రూపాయల చొప్పున అవడం అయితే జరిగింది. ఇకపోతే బైండింగ్ వైర్ విషయానికి వచ్చేసి పదిహేను కేజీల బైండింగ్ వైరు పదమూడు వందల యాభై రూపాయలు, బ్రికెట్ బాక్స్ నాలుగు బాక్సులు ఒక్కొక్క బాక్సు నూట యాభై రూపాయల చొప్పున ఆరు వందల రూపాయలు గాను, వాటర్ వాటర్ ప్రూఫ్ లిక్విడ్ పది లీటర్లు ఒక్కొక్క లీటరు నూట ఎనభై రూపాయల చొప్పున దీనికి అవడం అయితే జరిగింది. దీనికి అదనపు ఖర్చు కళాశాకి ఒక మూడు వందల వరకు అవడం అయితే జరిగింది. దీనికి ఇలాగా ఐరన్ ఖర్చు అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు. అంటే ఇలా బైండింగ్ వైరు సెవెన్ ఎంఎం మొత్తం ఈ ఐరన్ టొన్నేజీ మొత్తం బ్రికెట్ బాక్స్ ఇవన్నీ కూడా అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అవడం జరిగింది. సిమెంట్ విషయం వచ్చేసరికి దీనికి Bharati cement super fast cement వాడడం జరిగింది. అయితే తొంభై మూడు బస్తాలు దీనికి అయితే పడ్డది. మరి తొంభై మూడు బస్తాలకి ఒక్కొక్క బస్తాకి మూడు వందల ముప్పై రూపాయల చొప్పున సిమెంట్ విషయానికి వచ్చి ముప్పై వేల ఆరు వందల తొంభై రూపాయలు అయ్యింది. ఇక్కడ ఒక్కొక్క బస్తాకి నాలుగు గిన్నెల ఇసుక మరియు ఐదు గిన్నెల ట్వంటీ ఎంఎం పిక్క వాడడం అయితే జరిగింది. ఇకపోతే ట్వంటీ ఎంఎం కంకర పిక్క ఐదు యూనిట్లు ఈ slab కి పడడం జరిగింది. అయితే ఈ ఐదు యూనిట్లు ఒక్కొక్క యూనిట్ ధర వచ్చేసి ఐదు వేల ఏడు వందల రూపాయలు గాను మొత్తం ఈ ఐదు యూనిట్లకు వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అవడం జరిగింది. ఈ slab కి ఇసుక అయితే నాలుగు యూనిట్లన్నర పడడం జరిగింది. అయితే ఇది ఒక్కొక్క యూనిట్ ధర ఐదు వేల మూడు వందల రూపాయలు ఇక్కడ ఇసుక ధర అయితే ఉంది. ఈ నాలుగు యూనిట్లన్నర గాను ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూ ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అయ్యింది. ఇకపోతే ఇంటి ఓనర్ గారికి భోజనపు ఖర్చు ఒక నాలుగు వేల రూపాయలు, అలాగే slab లోని వేడి ఎలక్ట్రికల్ పైప్స్ వేయడానికి ఎలక్ట్రికల్ పైప్స్ నిమిత్తం మూడు వేలు మరియు దాన్ని దానిని పెట్టడానికి ఒక వెయ్యి రూపాయలు మన ఓనర్కి అయితే అవడం జరిగింది. దీనికి అదనపు ఖర్చు ఒక ఐదు వందల రూపాయలు డ్రింక్స్ మరియు టీలకి అయితే ఓనర్కి అవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మన ముప్పై ఇంటూ ముప్పై నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉన్న slab వేయడానికి దగ్గర దగ్గర రెండు లక్షల పదహారు వేలు అవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఒకవేళ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వారి డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. అదేవిధంగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు.